హాయ్, నమస్తే, welcome to Manamtv. మనం గత కొద్ది రోజులుగా ప్రముఖ హీరోలు కానీ ప్రముఖ సినీ నటులు కానీ అందరూ కూడా బాడీ గార్డ్స్ ఎక్కువగా వారితోనే బయటికి రావడం, వారితోనే లోపలికి వెళ్ళడం తరచూ మనం చూస్తూనే ఉన్నాం. అసలు ఈ ఎవరు ఈ బాడీ గార్డులు ఎవరు? వీరిని బౌన్సర్లను కూడా పిలుస్తున్నారు. ఈ బౌన్సర్లు అనడానికి కేవలం ఈ బౌన్సర్లు అనే వ్యక్తులు కేవలం ఒక పబ్బుకు, ఒక షాపింగ్ మాల్కు వారిని నియంత్రించేవారుగా, అక్కడ గొడవ చేస్తే బయటికి పంపించేవారుగానే కేవలం బౌన్సర్లు అయితే పరిమితమై ఉంటారు. కానీ బాడీగార్డ్ అనేది దానికి పూర్తి భిన్నంగా ఉంటుంది. అంటే ఒక వ్యక్తి తన వ్యక్తిగత భద్రత కోసం ఏర్పాటు చేసుకునే వారినే బాడీగార్డ్స్ అని పిలుస్తారు. కాకపోతే ఈ ప్రముఖ హీరోలు కానీ సెలబ్రిటీలు కానీ కొంత ప్రాముఖ్యత, కొంత ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తులకు కానీ వారు ప్రైవేటు భద్రత కోసం వారు కొంతమందిని బాడీగార్డులని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అయితే వారిని తరచూ బౌన్సర్లను పిలుస్తున్నారు. గతంలో మనం చూసుకుంటే అల్లు అర్జున్ ఘటనలో కానీ, మంచు మనోజ్, మోహన్ బాబు మంచు కుటుంబంలో ఘటనలు కానీ తరచూ ఈ బాడీగార్డులు ఒకరినొకరు కొట్టుకోవడం, ఒకరినొకరు దాడి చేసుకోవడం, అదేవిధంగా అల్లు అర్జున్ సంఘటనలో అయితే సామాన్యమైన మనుషులను సైతం తోసుకుంటూ లోపలికి వెళ్ళిపోవడం, ఈ రకమైన అధికారాలు వీరికి ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉండవని చెప్పాలి. వీరు కేవలం వ్యక్తిగత భద్రత కోసం ఆ వ్యక్తికి సంబంధించింది ఏదైనా దాడి జరిగినా లేకపోతే కనుక ఆ వ్యక్తికి సెక్యూరిటీ పర్పస్ తప్ప వీరు ప్రజల్ని, సామాన్య పౌరుల్ని వారికి నచ్చినట్టుగా తోయడానికి, బయటికి గెంటడానికి, లేదంటే కనీసం మన కొన్ని సంఘటనలు చూసుకుంటే కనీసం పోలీసు వారిని కూడా తోసేసే పరిస్థితికి ఈ బౌన్సర్లు అయితే వచ్చారని పలువురు ప్రముఖులు, పలువురు పోలీసులు కూడా వారు వీరిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే మనం తరచూ ఈ బాడీ గార్డులు ఎవరికారికి వ్యక్తిగతంగా భద్రత ఏర్పాటు చేసుకోవడానికి ఉపయోగిస్తారని అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే వారికి అసలు ఏ విధమైన లైసెన్సులు ఉంటాయి? వారి లైసెన్సులు ఉన్నవారే కేవలం బాడీగార్డులు అవుతారా? ఈ బౌన్సర్లు వీరు విడిగా పెట్టుకునేవారు లైసెన్స్ లేని వారిని ఏ రకంగా పరిగణిస్తారు అంటే ఖచ్చితంగా అది ఒక గూండాయిజం, రౌడీయిజం, లేదంటే కనుక దౌర్జన్యం చేసే ఒక వ్యక్తుల కింద పరిగణిస్తారు తప్ప లైసెన్స్ లేని వారి గురించి చెప్తున్నా, లైసెన్స్ లేని వారు ఖచ్చితంగా ఈ బాడీగార్డు కింద ఉండడానికి అనర్హులనైతే అటు పోలీస్ శాఖ నుంచి కూడా విమర్శలు అయితే వస్తున్నాయి. అయితే అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమందికి లైసెన్స్ ఉంది, ఎంతమందికి లేదు అంటే సుమారు ఇలాంటి బాడీ గార్డ్స్ కింద ఉండే ప్రైవేటు వ్యక్తులు ఐదు నుంచి పది లక్షల మంది ఉన్నారు. అయితే వీటికి సంబంధించిన బౌన్సర్లు మాత్రం కేవలం రెండు వేల మంది ఉంటారు. ఆ రెండు వేల మంది ఏజెన్సీలు రెండు వేలు ఉంటాయి. ఆ రెండు వేల ఏజెన్సీలో పర్మిషన్ ఉన్నవి కేవలం ఎనిమిది వందలు మాత్రమే ఉన్నాయని అయితే పలువురు అయితే చెప్పడం జరుగుతుంది. లైసెన్సు లేకుండానే కనీసం ఒక బౌన్సర్కి, బాడీగార్డ్కి కనీస విద్యార్హత లేకుండా, కనీస క్వాలిఫికేషన్ లేకుండా, లైసెన్సు లేకుండా ఇలాగ ప్రైవేట్ సెక్యూరిటీ చేస్తూ ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటూ గతం నుంచి వస్తున్న పరిణామాలు మనం చూస్తూనే వస్తున్నాం. ఈ రకంగా వారికి ఏ అధికారం ఉంటుంది అంటే ఖచ్చితంగా అధికారాలు ఏమీ ఉండవనే చెప్పాలి. ఇప్పుడు ప్రత్యేకంగా అసలు ఈ బాడీగార్డ్ ఏంటి, ఈ బాడీగార్డ్ వ్యవస్థ గురించి పూర్తిగా తెలుసుకున్నట్టయితే బాడీగార్డ్కి సంబంధించిన చట్టం కేంద్ర పరిధిలో ఉంటుంది. అది రెండు వేల ఐదులో చట్టం కింద తీసుకుని రావడం జరిగింది. ఎవరైతే ఈ బాడీగార్డుకు ప్రైవేట్ సెక్యూరిటీకి సంబంధించిన ఏజెన్సీలకు ఒక లైసెన్స్ అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ధారిస్తుంది. ఆ కేంద్ర ప్రభుత్వం నిర్ధారణ పొందిన లైసెన్స్ నుంచి బాడీగార్డులను తయారు చేస్తారు. వారికి వారికి సంబంధించిన వ్యాయామాలు కానీ, వారికి సంబంధించిన బరువు, హైటుకు సంబంధించిన నియమాలు కానీ అన్నీ పరిగణనలోకి తీసుకుంటారు. వారికి ప్రత్యేక ట్రైనింగ్తో పాటు లైసెన్స్ కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ లైసెన్సులు ఉన్నవారే కేవలం బాడీగార్డ్ కింద పరిగణిస్తూ ఉంటారు. అయితే మనం చూసుకున్నట్టయితే ఈ ఏజెన్సీలు రెండు వేలు ఉన్న అనధికారికంగా, అధికారికంగా లైసెన్స్ పొందినవి ఎనిమిది వందలు మాత్రమే ఉన్నాయని కొన్ని లెక్కలైతే చెప్తున్నాయి. మరి దీన్ని పోలీస్ శాఖ ఏ రకంగా తీసుకుంటుంది? గతంలో సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనను సిపి కూడా స్పందించడం జరిగింది. బాడీగార్డులు విపరీతంగా తొయ్యడం వల్లే అక్కడ జనం ఒకరిపై ఒకరు తొక్కిసలాట జరిగి ఒక మహిళ మృతికి కారణమైందని కూడా సిపి పోలీసులు అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ బాడీగార్డులు ఓవర్ యాక్షన్ చూస్తుంటే సామాన్య ప్రజలు సైతం విసుగు పొందే పరిస్థితి అయితే నెలకొంది. మనం చూసుకుంటే ఖచ్చితంగా ఈ బాడీగార్డ్ వ్యవస్థకు సంబంధించిన విద్యార్హతలు కానీ లైసెన్స్ ఉన్నవారినే కేవలం వారిపై పూర్తి విచారణ జరిపి ఖచ్చితంగా వారి లైసెన్స్ ఎవరికైతే ఉంటుందో వారిని మాత్రమే బాడీగార్డ్ కింద పరిగణించి మిగిలిన వారిని తొలగించాలని అయితే కొంతమంది విశ్లేషకులు అయితే చెప్తున్నారు.